కుటుంబాల మధ్య చీలికలు తెస్తారా? ఎన్నికలు దగ్గరయ్యే కొద్దీ దేవుడను ప్రజలు అండగా ఉండాలా? ఎంత పెద్ద మాట సార్ అది. కుటుంబాల మధ్య చీలికలు తేవడం గురించి, అధికారము పదవుల గురించి మీకు మాట్లాడే హక్కు ఉందా జగన్ గారు? తండ్రి చనిపోయాడని తెలిసి కూడా, అతని వల్లే నీకు రాజకీయ భవిష్యత్తు, ఇవాళ రాష్ట్ర భవిష్యత్తు నీ చేతిలోకి వచ్చిందని తెలిసి కూడా నీ కేసులకి ప్రథమ ముద్దాయిగా మీ తండ్రి పేరు చేర్చి, నేను కాదు ప్రథమ నేరస్తుణ్ణి, చచ్చిపోయిన నా తండ్రి వైఎస్ఆర్ అని చెప్పేసి క్రైమ్లో మీ నాన్నగారి పేరుని ఏ వన్గా చేర్చిన మీ కుటుంబం మధ్య మీకు మించి చీలికలు తెచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్? మీరు జైల్లో ఉన్నప్పుడు పార్టీని తన భుజాల మీద మోసి, పక్క పార్టీని దుమ్మెత్తిపోసి పార్టీని అధికారంలోకి రావడానికి నీలాగా స్క్రిప్ట్తో పని లేకుండా ఏది పడితే అది మాట్లాడేసి పార్టీకి మైలేజ్ తేవడానికి పనికొచ్చిన బాణం అక్క షమ్మి అక్కని ఎంపీ పదవిలో పోటీ చేయించమని, కడప ఎంపీ పదవిలో పోటీ చేయించమని వివేకా గారు అడిగితే, లేదు లేదు నా చెల్లి మళ్ళీ నా కుటుంబం నుంచి రాజకీయంగా ఎదిగితే నన్ను తొక్కేసిద్ది అని చెప్పేసి భయపడి చెల్లిని పక్కన పెట్టి అవినాష్కి టిక్కెట్ ఇవ్వడానికి వివేకాతో గొడవపడి సింగిల్ ఎంపీ టిక్కెట్ కోసం హత్య చేయించి బాబాయిని హత్యకు కారణమయ్యి, లేదంటే ఇప్పటివరకు హత్యకు కారకులు ఎవరో తెలుసుకోకుండా ఆ కేసును అలాగే పొడిగిస్తూ ఉన్న సింగిల్ ఎంపీ టిక్కెట్ కోసం మీకన్నా కుటుంబం మధ్య చీలికలు తెచ్చేవాళ్ళు ఉంటారా సార్ ఎవరైనా మీ కుటుంబంలో? ఇప్పటికి కూడా మీ చెల్లెలకి రాజకీయంగా ఎలాంటి సపోర్టు మీ పార్టీ నుంచి ఇవ్వకుండా జైల్లో ఉన్నప్పుడు వచ్చి జైలు దగ్గర కూర్చొని ఏడ్చి, మీరున్నప్పుడు మాత్రమే ప్రచారంలో తిరిగి అడ్డగోలు హామీలు ఇచ్చి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మ ఒడిస్తానని చెప్పేసి ప్రచారం చేసినటువంటి మీ భార్య గారికి ఇచ్చిన ప్రయారిటీ, మీరు ఉన్నా లేకపోయినా పార్టీని తన భుజాల మీద మోసిన షర్మిల గారికి ఇప్పటికి కూడా ఎలాంటి రాజకీయ ప్రయారిటీ ఇవ్వకుండా ఆస్తి పంపకాలు కూడా పూర్తిగా చేయలేదు. ఆ ఆస్తి పంపకాల దగ్గర మీ నాన్నగారికి మీకు విభేదాలు వచ్చాయని చెప్పేసి మీ నాన్నగారి ఆత్మ అయినటువంటి మీ నాన్నగారు అతి సన్నిహితుడు సన్నిహితుడైనటువంటి ఉండవల్లి గారు ఇట్లాంటి పెద్దలంతా చెప్తున్న విషయం ఇది. వీటికి మా దగ్గర సాక్ష్యాలు ఏమీ లేవు కూడా. మీ కుటుంబ సన్నిహితులు, మీ రాజకీయ సన్నిహితులు చెప్తున్న విషయాలే. అట్లా చేసి చెల్లెల్ని రాష్ట్రం దాటి వెళ్ళిపోయేలాగా చేసి పక్క రాష్ట్రంలోకి వెళ్ళి వేరే పార్టీ పెట్టుకునేలాగా చేసినటువంటి మీకన్నా కుటుంబం మధ్య రాజకీయంగా గొడవలు తెచ్చేవాళ్ళు ఉంటారా సార్ పదవుల కోసం? నా తండ్రిని చంపించారన్నయ్య, నాకు సపోర్ట్ చేయని చెప్పేసి సునీతమ్మ అడుగుతుంటే హత్య చేసి కూతురు కూడా రాకముందే కుట్లేసి గుండెపోటుగా చిత్రీకరించడానికి చూసిన మీకన్నా కుటుంబాల మధ్య గొడవలు పెట్టుకునే వాళ్ళు ఉంటారా సార్ రాజకీయాల కోసం? సొంత బాబాయి కూతురైనటువంటి సునీతమ్మ దగ్గరికి కేవలం కులం మాత్రమే అయినటువంటి సజ్జలను పంపించి బెదిరింపులకు గురి చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారా సార్ రాజకీయం కోసం మీరు తప్ప? పదవుల కోసం రక్త సంబంధాలను కూడా వదులుకునే వ్యక్తులు మీరు తప్ప మీ కుటుంబాల మధ్య ఎవరైనా తగాదలు పెడతారా సార్? ఆడబిడ్డలకు రక్షణగా ఉంటా, ఆడబిడ్డలకు రక్షణగా ఉంటా అని మాట్లాడే మీరు ఇంట్లో సొంత చెల్లికి రక్షణ ఇవ్వకుండా సిబిఐ వేళ్లన్నీ ఒక వ్యక్తి వైపు చూపిస్తూ ఉంటే మీ తమ్ముడు గారి వైపు అరెస్ట్ చేయడానికి సిబిఐ వస్తే స్టేట్కి మొత్తం రౌడీ మోకనంతా దించేసి సిబిఐకి సపోర్ట్ చేయకుండా చేసి హంతకులను కాపాడు హంతకులు అని భావించబడుతున్న వ్యక్తుల్ని కాపాడుతున్న మీకన్నా ఎవరైనా కుటుంబాల మధ్య చీలికలు తెచ్చేవాళ్ళు ఉంటారా సార్ అక్కడ? ఇంకా అక్కడ ఆడబిడ్డలకి ఎక్కడ సార్ మీరు రక్షణ ఇచ్చింది? సొంత ఇంట్లో ఆడబిడ్డకే మద్దతు ఇవ్వని మీరు రాష్ట్రాల ఆడబిడ్డలకు మద్దతు ఇస్తారా? రాష్ట్రాల ఆడబిడ్డలకు రక్షణ కల్పిస్తారా? పక్క రాష్ట్రానికి పోయి పార్టీ పెట్టి ఆ పార్టీని అక్కడ పోటీలో పెట్టలేక కాంగ్రెస్లో కలిపేయడానికి సిద్ధమైనటువంటి షర్మిల గారికి సంబంధించి మీ షర్మిల గారిని ఎవరు పక్కకు పొమ్మన్నారు? మిమ్మల్ని మా అన్నను అరెస్ట్ చేయించారు అని చెప్పేసి చెప్పుకున్నటువంటి మీ చెల్లెలు గారిని వాళ్ళ ఆ పార్టీనే తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో ఎవరు కలపమన్నారు? పదవుల కోసం, ప్యాకేజీల కోసం కాదా ఇదంతా? ఇది ఎవరన్నా కుటుంబాల మధ్య చీలికలు మేం పెట్టామా సార్? మీరంతా ప్యాకేజీలకు అలవాటు పడ్డ ఫ్యామిలీ కాబట్టి మీదంతా మీరు పార్టీలు పెట్టడం, మీ నాన్నగారు ఆవు దూడ డ్రామా, ఇవాళ మీ చెల్లి గారు అన్నా చెల్లి డ్రామా, తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ డ్రామా. మీ కుటుంబాల మధ్య రాష్ట్ర రాజకీయము గొడవలు అంతా మీకు మీరే సృష్టించి మీరెళ్ళి పక్క వాళ్ళ కుటుంబాల్లో గొడవలు పెడతా, పక్క వాళ్ళ కుటుంబాలు దుఃఖాలు నింపుతా, మీ కుటుంబం మధ్య ఎవరు సార్ అసలు గొడవలు పెట్టేది, చీలికలు తెచ్చేది? సాధ్యమయ్యే పనేనా అది ఎవరికైనా రాష్ట్రంలో? ఎంత పెద్ద మాట సార్ అది. ఇప్పటికి కూడా చిరంజీవి గారు పార్టీని మెర్జి చేసేస్తేనేమో ప్యాకేజీకి అమ్మేసుకున్నాడు అని హెడ్డింగ్లు రాస్తారు. అదే షర్మిల గారు కనుక పార్టీని కలిపేస్తున్నారు ఏంటి సార్ అంటే ఎంత పెద్ద మాట సార్. షర్మిల గారు ఆవిడ వ్యక్తిగత విషయం, పార్టీని నడుపుకోవడం, పార్టీని పెట్టుకోవడం, పార్టీని కలుపుకోవడం. చిరంజీవి గారు మాత్రం మీ విషయం, మరి పవన్ కళ్యాణ్ గారి పొత్తు విషయం మాత్రం మీ విషయం, మరి మీ ఇంట్లో విషయాలు మీ కాదు సార్ కదా. అందుకే చీలికలు తెస్తున్నారా సార్? పదవుల కోసం కుటుంబ సభ్యులను వదులుకోవాలన్నా, పదవుల కోసం హత్యలు చేయించాలన్నా, అధికారం కోసం దాడులకు తెగబడాలన్నా డబ్బు అధికారం కన్నా రక్త సంబంధాలు చాలా చిన్నవి అని సమాజానికి తెలియచెప్పాలి అన్నా అది ఒక్క మీ వల్ల అవుతుంది జగన్ సార్, ఇంకెవరి వల్ల అవ్వదు రాష్ట్రంలో. మీరు ఎవరి కుటుంబాల్లోనూ దుఃఖాలు నింపి గొడవలు పెట్టకుండా ఉంటే చాలు. మీ కుటుంబంలో చీలికలు దాట అన్న నన్ను అయ్యే పనేనది రాష్ట్ర రాజకీయాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరికన్నా అయ్యే పని అది? నవ్విపోతారు సార్. స్క్రిప్ట్ మార్చండి, ఆలోచన విధానం మార్చండి, అభ్యర్థులను మారితే సరిపోదు, మీరు మారాలి. అప్పుడు కానీ రాష్ట్రానికి మీకు మీ పార్టీకి మంచి జరగదు. ఒకసారి ఆలోచించండి. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు.